హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అరకుకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమేం చేసాం, ఏమేం తిన్నాం, ఏమేం చూసాం అనేది మొత్తం ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు అయితే నేను తీశాను. నైట్ టెన్ థర్టీకి ఏమో బయలుదేరాము. చూడండి, ఇదైతే కొత్తపల్లి అంట. అంటే అరకుకు దగ్గరలో ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఏమో ఉందనుకుంటాను కొత్తపల్లి. ఆ రో కొత్తపల్లి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మొత్తం ఘాట్ రోడ్ అండి. అరకు దగ్గరలో మినిమం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఘాట్ రోడ్డు, అడవి మొత్తం మొదలవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో చూడడానికి, పచ్చని అడవి, చెట్లు, లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా చల్లగా ఉంది ఏరియా కూడా. నాకైతే ఫుల్గా నచ్చేసింది. అరకుకి ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు చూస్తామా అనే ఎగ్జైట్మెంట్ ఫీలింగ్ అయితే ఫుల్గా ఉంది మాలో. మెయిన్ ఆ రోడ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ అరకుకి అయితే విజిట్ చేయండి. నవంబర్లో అయితే ఇంకా వేరే లెవెలు, చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. మేము ఆగస్టు నెలలో వెళ్ళాము, అయినా కూడా చాలా బాగుంది. ఇంకా మెయిన్ నవంబర్ జనవరికి వెళ్తే అసలు గడ్డగట్టిపోతారేమో అన్నట్టు అలా ఉంటుందేమో ఆ లొకేషను, అంత బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అరకులో లంబసింగి వ్యూ పాయింట్ అండి ఇది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. చూడండి ఆ కొండలు, మంచు, ఆకాశం తాకినట్టు పచ్చని పొలాలు, ఆ లొకేషనే వేరే లెవెలు. చూస్తుంటేనే అసలు కళ్ళు తిరిగిపోతున్నాయి, అంత బాగుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మళ్ళీ ఇంకోసారి అరకుకి వెళ్దామా అన్నంత ఫీలింగ్ వచ్చింది, అంత బాగుంది. బట్ తిరగడానికి మాత్రం చాలా అంటే చాలా ఎనర్జీ కావాలి. అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా మినిమం ఫైవ్ కిలోమీటర్స్ అయినా నడవాలండి. చూడండి ఈ లంబసింగి వ్యూ పాయింట్కి మేమైతే ఒక వ్యాన్లో అయితే వచ్చాము. మా వెహికల్ అయితే తీసుకొని వెళ్ళనివ్వరు, వాళ్ళ వెహికల్లోనే రావాలి. వచ్చినందుకు థౌజండ్ రూపీస్ అయితే డబ్బులు తీసుకున్నారు. వెళ్ళేటప్పుడు మాత్రం మేము నడుచుకుంటూనే వెళ్ళాము. వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళ వెహికల్లోనే వెళ్ళాలంట. మా వెహికల్ మాత్రం ఎలో చేయ చేయట్లేదు వాళ్ళు. మా వెహికల్ ఎలో చేయరు, మా వెహికల్లోనే వెళ్ళాలి, థౌజండ్ రూపీస్ అన్నారు. సర్లే అని వాళ్ళ వెహికల్లోనే వచ్చినందుకు థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. మళ్ళీ కిందకి దిగాలంటే వాళ్ళ వెహికల్ వేరే వెహికల్, మళ్ళీ ఆ వెహికల్లో మళ్ళీ థౌజండ్ రూపీ అడిగారు. బట్ మేము అయితే లేదు, మేము నడుచుకుంటూ సరదాగా వెళ్తామని సరదాగా నడుచుకుంటూ వచ్చేసాం. బట్ సరదా అనేది బాగా తీరిపోయింది మాకు. ఎంత దూరం ఉందంటే అంత దూరం ఉంది. అంటే కిందకి డౌన్, మనం నడిచే పని లేకుండా ఆటోమేటిక్గా మా పాదాలు అనేవి వెళ్ళిపోతున్నాయి. డౌన్ ఉంది. ఫస్ట్ మేము ఎక్కేటప్పుడు హైటు, దిగేటప్పుడు డౌన్ అనమాట. చాలా బాగుంది, నాకైతే ఫుల్గా నచ్చేసింది.
నా వీడియోస్ నా అసలు ఎన్ని వీడియోస్ అండి అసలు తీయడానికి చూడడానికి. నేను ఒకసారి అయితే నేను వీడియోస్ కూడా తీయలేదు, చూస్తూ అలా నుంచుండిపోయాను. అంత బాగుంది లొకేషను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ గుడారాలు అవి ఉంటాయి అంట సీజన్లో, అంటే అమ్మడానికి ఫ్రూట్స్, చికెన్, బొంగు చికెన్ అలా అవి అమ్ముతూ ఉంటారంట. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎవరు లేరు. లంబసింగి వ్యూ పాయింట్లో మేమే ఈరోజు ఫస్ట్ వచ్చామంట. అది కూడా ఆ వెహికల్ అతన్ని అడిగితే చెప్పారు. చూడండి పచ్చని పొలాలు, ఆ పొలాల మధ్య వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయండి. మనుషులు కూడా చాలా కల్మషంగా, చాలా అసలు ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నారు నవ్వుతూ, చాలా మంచి వాళ్ళలాగా అసలు చూస్తేనే అదొక ఫీలింగ్ అండి. అసలు చూడండి ఆ ఏరియా ఎంత బాగుందో. అక్కడ ఫ్రూట్స్ అయితే మొత్తం పైనాపిల్స్, మళ్ళీ పనసకాయలు, స్వీట్ కార్న్స్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్, చాలా తక్కువ ఉన్నాయి. ఈ మొత్తం చూడండి లంబసింగి ఫారెస్ట్ ఏరియా. పనసకాయలు చూడండి, చెట్లకైతే పనసకాయలు ఫుల్ ఉన్నాయండి. ఇళ్ళల్లో పనసకాయ చెట్లే ఉన్నాయి, అడవిలో పనసకాయ చెట్లే ఉన్నాయి, ఎక్కడ చూసినా పనసకాయలు పనసకాయలు. అంత బాగుంది ఆ లొకేషను. ఇదైతే మ్యాంగో చెట్టు. ఏ చెట్టు చూసినా మినిమం ఆకాశాన్ని తాకుతుంది, ఆకాశానికి తాకినట్టు మాత్రమే ఉంది. కింద చిన్న చిన్న చెట్లు అనేవి అసలు ఒక్కటి కూడా నాకైతే కనిపించలేదండి. స్ట్రైట్గా ఆకాశాన్ని తాకుతున్నాయి మినిమం హండ్రెడ్. చూడండి ఇవైతే కాఫీ కాఫీ చెట్టు అంట. ఈ విత్తనాలు చూడండి, కాఫీ బీన్స్ ఎక్కువ ఇవే ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. స్మెల్ కూడా అదొక స్మెల్ వస్తుంది, కాఫీ స్మెల్ లాగే వస్తుంది. బట్ ఏంటో చూడ్డానికి మాత్రం చాలా అందంగా ఉంది. మా సెంటరింగ్ బ్యాచ్ మొత్తం వచ్చేసారు. ఒక చిన్న వెహికల్ మాట్లాడుకున్నాము. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం, చాలా సరదాగా ఫీల్ అయ్యాను నేనైతే. మా పిల్లలు కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. చూడండి ఎంత బాగుందంటే లొకేషన్ అంత బాగుంది. అది చూసేసాం, లంబసింగి వ్యూ పాయింట్ చూసేసి అరకుకైతే బయలుదేరామండి. ఇది కూడా అరు లంబసింగి వ్యూ పాయింట్ నుంచి అరకుకు కూడా కొంచెం ఒక థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. అంటే ఏ ఏ ప్లేస్ మేము చూడాలన్నా మినిమం ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ కంపల్సరీ చేయాలండి. ఒక ప్లేస్కి ఇంకో ప్లేస్కి అనేది డిస్టెన్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. మెయిన్ మనం ట్రావెల్లోనే హా సగం టైం అనేది అయిపోతుంది మనకు. చూడండి ఫారెస్ట్, అసలు మెయిన్ ఆ రోడ్లు ఆ ఫారెస్ట్ అయితే నాకైతే ఫుల్గా నచ్చేసింది, చాలా బాగున్నాయి. ఊరు నేను ఎలా చెప్పాలంటే ఊళ్ళ పేర్లు ఉన్నాయి మధ్య మధ్యలో చిన్న చిన్న గ్రామాలు. ఆ ఊళ్ళ పేర్లు కూడా ఎలా ఉన్నాయి అంటే బూతుల్లాగా ఉన్నాయి. ఊరి పేరు ఒక బూతులాగా, ఆ పేరు చదువుతుంటే ఒక బూతులాగా అనిపిస్తుంది. బట్ అలా ఉన్నాయి వాళ్ళ ఊరి పేర్లు, అంటే చిన్న చిన్న గ్రామాలు అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎప్పుడైనా అరకుకు వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. అది చూసేసుకొని చూడండి, పారేడు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసి ఆ వాటర్ ఫాల్స్ అయితే చూసేసాము.
మా చిన్న తమ్ముడు నడవలేక నడవలేక నడుస్తున్నాడు. ఇవి అయితే చాపరాయి దగ్గర అండి. చాపరాయి దగ్గర చూడండి ఎంత బాగుందో లొకేషను, చాలా బాగుంది. అసలు ఎక్కడ చూసినా మెయిన్ చెట్లు, పచ్చని చెట్లు, ఎత్తైన చెట్లు, ఆకాశాన్ని తాకినట్టు ఎక్కడ చూసినా మెయిన్ వాటరు, రాళ్లల్లో నుంచి కొండల్లో నుంచి రా వాటర్ రావడం ఇదేనండి దీని అరకు అంటే ప్రత్యేకత. చూడండి మొత్తం చాపరాయి. చాపరాయి దగ్గర వాళ్ళ గిరిజనులు వాళ్ళు డ్రెస్సింగ్ సెన్స్ చేస్తున్నారు. చేసినందుకు హండ్రెడ్ రూపీ డబ్బులు హండ్రెడ్ రూపీస్ అయితే డబ్బులు డబ్బులు అయితే తీసుకుంటున్నారు. నేను మా పాప అందరం అయితే రెడీ అయ్యాము. అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము. చాలా సరదాగా చాలా బాగుంది చాపరాయి లొకేషన్ అయితే. నాకైతే ఫుల్గా నచ్చేసింది. నా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మధ్యలో ఒక చోట మేము వెళ్ళేటప్పుడు అయితే గోంగూర చికెను అని, మామిడికాయ పీకులు అవి ఇవి తీసుకెళ్ళాము. పండు మిరపకాయల పీకులు తీసుకెళ్ళాము. ఒక చోట దిగి అక్కడ రైస్ వండేసుకొని గోంగూర చికెన్ వేసేసుకొని తినేసాము. చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పటి నుంచో అరకుకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, బట్ ఇప్పటికైతే నా కోరిక అయితే నెరవేరింది. చూడండి అక్కడ వాళ్ళు ఉన్న అక్కడ ఉన్న వాళ్ళు మా పిల్లలకైతే రెడీ చేస్తున్నారు. ఆ క్రెడిషన్లో అనాగులు పెట్టి జుట్టు వాళ్ళైతే కప్పు కప్పు వేశారండి. ఆ కప్పు అయితే మినిమం నేనైతే మధ్యాహ్నం పదకొండింటికి ఆ కప్పు వేపించుకున్నాను వేయించుకున్నాను. మళ్ళీ నైట్ మేము రూమ్కి వెళ్ళే వరకు ఆ కప్పు అనేది అసలు కదలలేదండి. మార్నింగ్ వేపించుకుంటే మళ్ళీ నైట్ టెన్ వరకు ఆ కప్పు అలాగే ఉంది. నేను ఆ కప్పుతోనే అరకు మొత్తం తిరిగేశాను. జడ కూడా వేసుకోలేదు. చూడండి మా పాప కూడా కప్పులోనే ఉంది. అయ్యే అలాగే ఉంచుకున్నాము, అసలు కదలలేదండి. ఈవినింగ్ వరకు అలాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే చాక్లెట్ ఫ్యాక్టరీ, చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు సాంగ్స్ పెట్టారు, అందులో వర్షం పడుతుంది, హోమ్ థియేటర్ పెట్టేశారు. సాంగ్స్ వింటూ ఆ వర్షంలో ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ మొత్తం తిరిగేసామండి. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చాక్లెట్ ఫ్యాక్టరీలో ఐటమ్స్ అయితే మొత్తం చాక్లెట్స్ చాక్లెట్స్ లాగా డెకరేషన్ చేశారు. చూడండి లాలీపాప్స్ చెట్టుకి చాక్లెట్స్ లాగా, ఆ బొమ్మ కూడా చాక్లెట్ బొమ్మలా మొత్తం డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. మెయిన్ వర్షంలో అరకు చూడాలంట. మేము మా కోరిక అది కూడా తీరింది. వర్షంలో కూడా అరకు అరకు అనేది చూసేసాము. చాక్లెట్ ఫ్యాక్టరీ చూసిన తర్వాత మేమైతే కటిక వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసామండి. కటిక వాటర్ ఫాల్స్ అసలు ఆ కటిక వాటర్ ఫాల్స్ అసలు ఎంత ఎత్తు నుంచి వాటర్ పడుతున్నాయి అంటే అంత ఎత్తు నుంచి వాటర్ పడుతున్నాయి. చూడ్డానికి మాత్రం వేరే లెవెలు, అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది.
ఇక్కడ మొత్తం చూడండి గుడారాలు అవన్నీ కదా. అక్కడ చికెను, బొంగు చికెను, ఇంకా మన స్నాక్స్ ఏయో అవి అమ్ముతూ ఉంటారంట సీజన్లో. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఎవ్వరు లేరు. మేము వెళ్ళినప్పుడు ఇద్దరు ముగ్గురు రెండు షాపులు అయితే ఉన్నాయి. చికెన్ చికెన్ అయితే అమ్ముతున్నారు. మేమైతే తీసుకోలేదు, బట్ మేము ఆల్రెడీ చికెన్ వండుకొని తిన్నాం కాబట్టి నేనైతే తీసుకోలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ లొకేషన్ అయితే. కటిక వాటర్ ఫాల్స్, ఆ కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే మన వెహికల్లో వెళ్తూ ఉంటే అసలు ఆ ఘాట్ రోడ్డు అలా అలా తిరుగుతుంటే వెళ్ళి లోయలో పడతామా మేము అన్నంత ఫీలింగ్ వచ్చింది. బట్ చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. చూడండి అక్కడ పిల్లలండి, మూడు సంవత్సరాలు కూడా ఉంటాయో లేవో వాళ్ళకి, ఎక్కి జామకాయలు కోస్తున్నారు. చిటారి కొమ్మ మీదకి వచ్చి కోస్తున్నారు. హాయ్ చెప్పండి రా నాకంటే హాయ్ చెప్తున్నారు. చాలా సరదాగా మాట్లాడుతున్నారు అక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ. వాళ్ళని చూస్తుంటే అసలు నాకైతే ఎంత ఎగ్జైట్ అనిపించింది అంటే అంత ఎగ్జైట్మెంట్ వచ్చింది. చూడండి చిన్న కొమ్మ మీద కూడా ఎలా ఎక్కుతున్నాడో ఆ బాబు, జామకాయలు అయితే కోస్తున్నాడు. వాళ్ళకి మొత్తం ఆర్గానిక్ ఫుడ్ అండి, బయటకు వెళ్ళి కొనుక్కునే పనే లేదు, మొత్తం వాళ్ళకి అడవిలో దొరుకుతుంది. మెయిన్ పనసకాయలు, చెనక్కాయలు, sweet corns, pineapples, full organic food. నాకైతే చాలా బాగా నచ్చింది. అది చూసుకొని మేమైతే అరకు మార్కెట్కి అయితే వెళ్ళాము. అరకు మార్కెట్లో స్వీట్ కార్న్స్ తీసుకున్నాము, చెనక్కాయలు తీసుకున్నాము, పైనాపిల్స్ తీసుకున్నాము, చాలా తీసుకున్నాము. రైస్ వండుకొని తిని, స్వీట్ కార్న్స్ వండుకొని తినేసి అవి తింటూ అరకు మొత్తం తిరిగేసాము. నేనైతే చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. చాలా అంటే చాలా బాగుంది అరకు. మళ్ళీ వెళ్ళాలి ఈసారి మాత్రం. నేనైతే నవంబర్లో కంపల్సరీ విజిట్ చేస్తాను. నాకు అంత బాగా నచ్చింది, చాలా బాగుంది. ఏ ప్లేస్ అయినా అసలు తగ్గే పనే లేదండి. దానికి మించి ఇది, దీనికి మించి ఇది, దానికి మించి అది, అన్నీ వేరే లెవెల్ అండి. అంత బాగున్నాయి. నాకైతే ఫుల్గా నచ్చేసింది అరకు అయితే. మళ్ళీ ఎప్పుడు వెళ్దామా అనిపిస్తుంది, బట్ ఇంకా ఇప్పట్లో వెళ్ళలేము. ఎప్పుడు టూ ఇయర్స్ నుంచి అనుకుంటుంటే ఇప్పటికి వెళ్ళాము. ఇంకా టూ ఇయర్స్ అనుకుంటే మళ్ళీ నవంబర్ జనవరిలో వెళ్తాం అనుకుంటాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి పనసకాయలు ఎలా ఉన్నాయో. ఒక స్ట్రాబెర్రీ గార్డెన్ ఒక స్ట్రాబెర్రీ గార్డెన్ దగ్గర అయితే మేము రైస్ కుకింగ్ చేసుకోవడానికి అయితే ఆగాము. అక్కడైతే పనసకాయలు ఉన్నాయి చెట్టుకి. మనుషులు చుట్టుపక్కల ఎవరు లేరండి. సరేలే రెండు పనసకాయలు అయితే తీసుకెళ్దాం దొంగతనం చేసి, అది ఒక ఫన్నీగా అనుకొని పనసకాయ చెట్టుకైతే ఎక్కి మా బాబు అయితే చూడండి మా మరిది గారు పనసకాయలు అయితే కోస్తున్నారు. రెండు పనసకాయలు అయితే దొంగతనంగా తెచ్చామండి. అది ఒక స్వీట్ మెమొరీ లాగా. అంటే అక్కడ ఎవ్వరు లేరు. మెయిన్ అక్కడ మొత్తం పనసకాయ చెట్లు మాత్రం ఎక్కడ చూసినా పనసకాయ చెట్లే ఉన్నాయండి. పిల్లలు కూడా ఎవరి దగ్గర చూసినా పనసకాయలే తింటున్నారు. ఇళ్లల్లో పనసకాయలు ఒలుచుకుని వాళ్ళే తింటున్నారు.
ఈ పనసకాయలు అయితే మేము రెండు అయితే తీసుకు రెండు అయితే తెచ్చుకున్నాము, దొంగతనంగా తెచ్చుకున్నామండి. అవి కూడా చాలా సరదాగా ఫన్నీగా అనిపించింది. ఎవరైనా చూస్తారేమో ఏమైనా అంటారేమో అని టెన్షన్ టెన్షన్గా తీసుకుని మెల్లగా దూరేసాము. అది చూసేసి అరకు అరకు అయితే అరకు అరకు పిన్నరి అరకు పిన్నరికి అయితే వచ్చామండి. అసలు ఇది ఈ అరకు పిన్నరి అయితే వెడ్డింగ్ ఫోటో షూటింగ్ అయితే మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది ఫోటో షూట్ ప్లేస్ అండి. ఆ లొకేషనే వేరే లెవెలు. చెట్లు, లోపల తాగడానికి టిఫిన్స్, టీస్, బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. దీని ఎంట్రీ టికెట్ వచ్చి థర్టీ రూపీసో ట్వంటీ రూపీసో తీసుకుంటున్నారు, నాకైతే అంత గుర్తు లేదు. ఇవైతే బోరా గృహలండి. ఇవి కూడా ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈ లొకేషను మన చిరంజీవి గారి మూవీ ఉంది కదా, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఆ సినిమా షూటింగ్ ఇక్కడేనండి చేసింది. చాలా బాగుంది ఈ లొకేషన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఎంట్రీ టికెట్ అయితే ఎయిటీ రూపీస్ ఏమో తీసుకుంటున్నారు మనిషికి వచ్చి. మేము మొత్తం ట్వెల్వ్ మెంబర్స్ థర్టీన్ మెంబర్స్ వెళ్ళాం కదా, చాలా బాగుంది ఈ లొకేషన్, చాలా బాగా నచ్చింది. మేము ఎక్కడికి వెళ్ళినా మెయిన్ కొంచెం వర్షం పడుతూ ఉంది. వర్షంలో అరకు చూస్తుంటే వేరే లెవెలు. చూడండి ఎంత బాగుందో. ఎక్కడికి వెళ్ళాలన్నా మినిమం ఫైవ్ కిలోమీటర్స్ అయినా నడవాలండి, ఫైవ్ కిలోమీటర్స్ నడవాలి కంపల్సరీ. చూడండి లొకేషన్ అయితే అన్ సీజన్ అయినా అసలు ఎవరో minimum three hundred four hundred members ఉన్నారండి. ఇంకా సీజన్లో అంటే ఇంకా ఎక్కువ ఉంటారంట. నాకైతే ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదని కాదు, అరకులో అన్ని లొకేషన్స్ అయితే నాకు ఫుల్గా నచ్చేసాయి. అది ఇది అని చెప్పే పనే లేదండి, దేనికి పేరు పెట్టవలసిన అవసరం లేదు, అన్నీ బాగున్నాయి. మా బుడ్డోడండి మా అంజన్ గాడు మాతో అస్సలు ఉండలేదండి, వాళ్ళ బాబాయ్ మావయ్యలతోనే తిరిగేశాడు. నేను మా పాప కొంచెం స్లోగా నడుచుకుంటూ వెళ్ళాం. వాడైతే అసలు అంత పెద్ద వరకు అరకుకు వచ్చిన రెండు మూడు ఫోటోలు మాత్రమే ఉన్నాడు, ఇంకా లేడు. మేము ఇక్కడ ఉంటే వాడు ఎక్కడో ఉంటున్నాడు. ఇంకా అసలు వాడి వాడి ఆనందానికి హద్దులు లేవండి, అంత సంతోషంగా మొత్తం తిరిగేశాడు. మేమైనా కొన్ని తిరిగి అబ్బా కాళ్ళు నొప్పులని అలా కూర్చున్నాం. మా వాడైతే ఎంత సరదాగా తిరిగేశాడంటే అంత సరదాగా తిరిగేశాడు. అరకు చూడ్డానికి ఎంతమంది అసలు ఎంతమంది వస్తున్నారంటే అంతమంది వస్తున్నారు. ఇది అయితే బోరా గృహలు చూడండి, పైన పెద్ద రంధ్రం అయితే కనిపిస్తుంది. ఆ గృహలు అసలు ఎవరు అలా చేశారో కానీ బట్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడక్కడైతే కలర్స్ డిస్కో లైట్స్ లాగా పెట్టారు, కలర్ఫుల్గా కనిపిస్తుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. అన్ సీజన్ అయినా ఇంతమంది ఉన్నారు, సీజన్లో ఇంకా ఎంతమంది ఉంటారో ఏమో. చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి, అంత బాగుంది లొకేషన్. నాకైతే ఫుల్గా నచ్చేసింది. అది ఇది అని ఏం లేదండి, అన్నీ బాగున్నాయి, ఏది చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఇది కూడా బోరా గృహలే, పైనుంచి చూపిస్తున్నాను. మొత్తం రంధ్రం చూడండి ఎలా ఉందో, పైనుంచి రంధ్రం అయితే పడింది.
ఆ లొకేషన్స్ అసలు పిల్లలు, చిన్న పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా సందడిగా ఫీల్ అవుతారు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కంపల్సరీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళండి అరకుకు, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. కలర్స్ లైట్స్ చూడండి ఎలా పెట్టారు. Blue colour, yellow colour, red colour, pink colour, white colour, అన్ని కలర్స్ కలర్స్ పెట్టేశారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది మొత్తం అండి. అరకు మేము ఇంటి నుంచి బయలుదేరి ఏ ఏం లొకేషన్స్ చూసాము అనేది మొత్తం ఇందులో ఉంది. బోరా గృహలో చూసిన తర్వాత వైజాగ్ అయితే ఎంటర్ అయ్యాము. భీమిలి బీచ్లో అయితే ఉన్నామండి. భీమిలి బీచ్ ఇది. భీమిలి బీచ్ అయితే ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. భీమిలి బీచ్లో అసలు వాటర్ అయితే ఎంత బాగున్నాయి, తెల్లగా మెరుస్తున్నాయి. బట్ అయితే మేమైతే స్నానాలు అయితే ఏం చేయలేదు, జస్ట్ అలా సరదాగా చూసాము. మళ్ళీ జర్నీ చేయాలి, బట్టలు చేస్తే మొత్తం వ్యాన్ మొత్తం ఇసుక ఇసుక అవుతుంది, గలీజ్ అవుతుందని చెప్పి అసలు నేనే మేమైతే వాటర్లో అయితే దిగలేదు. జస్ట్ అలా చూసి సరదాగా ఫన్నీగా ఎంజాయ్ చేసాము. వాటర్ అయితే చాలా బాగున్నాయి. మా వాడైతే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళ నాన్నతో కలిసి. అలలు వస్తున్నాయి అక్కడ నుంచోడానికి, కూర్చోవడానికి. లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. భీమిలి బీచ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ భీమిలి బీచ్ అయితే విజిట్ చేయండి. చూడండి అసలు వాటర్ అయితే తెల్లగా కొబ్బరి నీళ్ళు లాగా ఉన్నాయి అండి, అంత బాగున్నాయి. నాకైతే నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను మా పిల్లలతో కలిసి. నేను, మా బాబు, మా పాప, మా అన్నయ్య కూతురు తను తను కూడా ఎంత ఎంజాయ్ చేసిందంటే అంత ఎంజాయ్ చేసింది. మాటలు అయితే చెప్పలేనండి. భీమిలి బీచ్లో వాటర్ మాత్రం కొబ్బరి నీళ్ళలాగా తెల్లగా మెరిసిపోతున్నాయి, అంత బాగున్నాయి. తాగొచ్చా అన్నట్టున్నాయి, అంత బాగున్నాయి. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి గ్యాస్ స్టవ్, రైస్, మసాలాలు మొత్తం తీసుకెళ్ళామండి. బయట ఫుడ్ అయితే ఏం తినలేదు, మొత్తం మేమే కుకింగ్ చేసేసుకున్నాము. అక్కడక్కడ ఆగి చికెన్ తెచ్చుకొని రైస్ అన్నీ మేమే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఒకచోట పులిహారం ప్రిపేర్ చేసుకున్నాము, గోంగూర చికెన్ అని, పండు మిరపకాయల పచ్చడి అని, ఎగ్స్ కర్రీ, బిర్యానీ అన్నీ మేమే వండుకున్నామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కర్రీ అయితే ప్రిపేర్ చేసాము. వైజాగ్లో ఇదైతే నవ్య విమానాశ్రయం అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ పైలట్స్ వాళ్ళు వీళ్ళు ఎన్ అసలు చాలా బాగుందండి ఎలా పెట్టారు కానీ. ఇదైతే ఆక్సిజన్ ట్యాంక్ అంట, కనిపిస్తుందా మీకు ఆక్సిజన్ ట్యాంక్ అంటే? ఆక్సిజన్ ట్యాంక్ అంటే అసలు ఆ విమానంలో ఎలా ఉంటాయి, ఆ విమాన పరికరాలు ఏంటి అనేవి మొత్తం దీంట్లో అయితే ఉంది.
నాకైతే చాలా బాగా ఉంది. వాళ్ళు మాకు ఒక ఫోన్ లాగా ఇచ్చారండి, గైడెన్సీ ఏంటి కొన్ని విషయాలు మనకు తెలియవు కదా, తెలియనప్పుడు అవి ఆ నెంబర్ ప్రెస్ చేస్తే, ఇప్పుడు మేము ఫైవ్ నెంబర్ దగ్గర ఉన్నాం, ఫైవ్ నెంబర్ ప్రెస్ చేస్తే ఆ గైడెన్సీ అనేది చెప్తుంది, దీనికి దానికి సంబంధించిన మ్యాటర్ ఏంటో మనకు తెలుస్తుంది. అలా అన్నీ తెలుసుకున్నాము. ఆ విషయాలు నాకు చాలా బాగా నచ్చినాయి. చూడండి, వాళ్ళు ఒక మొబైల్ అయితే ఇచ్చారు మాకు గైడెన్స్ ఇవ్వడానికి. ఏ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు ఆ నెంబర్ ప్రెస్ చేస్తే దాని గురించి దాంట్లో అయితే మాకు గైడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇవన్నీ మెడల్స్ అంట, వాళ్ళకి ఇచ్చిన మెడల్స్, సాధించిన మెడల్స్ అవన్నీ నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇవన్నీ ఆక్సిజన్ ట్యాంక్స్ అంటండి. ఆక్సిజన్ ట్యాంక్స్ అంటే అప్పుడు ఆక్సిజన్ ట్యాంక్స్ అంటే ఎలా చెప్పాలి మీకంటే, మనం ఇప్పుడు ఘాజీ మూవీలో సబ్మైనర్ ఉంటుంది కదా, లోపల ఉంటారు వాళ్ళు, ఫుడ్ తినడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్తారు కదా, దానికి సంబంధించినవి అలా ఆక్సిజన్ ట్యాంక్స్ అంట అవి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు నేనైతే అసలు ఎలా కనిపెట్టారబ్బా అసలు ఆ అమ్మాయి ఆ ఇంజను అవన్నీ చూసేసరికి నాకైతే దిమ్మ తిరిగిపోయిందండి. అసలు అంత తెలివితేటలు ఎంతమంది కలిసి ఇది తయారు చేశారో ఏమో అనిపించింది. అంత బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ లొకేషన్ అయితే చాలా బాగా చాలా బాగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ అయితే విజిట్ చేయండి. చూడండి, ఏరోప్లేన్ లోపల పరికరాలు ఎలా ఉంటాయి, ఇంజను, మేక్స్, బోల్టు, బోల్ట్స్ అసలు అన్నీ అండి. వాటికి వేసే పెట్రోల్, పెట్రోల్ అంటారు ఏమంటారు మరి నాకైతే అంత ఐడియా లేదు. చాలా బాగుంది. పైలట్స్, ఎయిర్ హోస్టెస్ వాళ్ళు కూర్చున్న సిట్టింగ్ విధానం చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అసలు దగ్గర నుంచి చూడడం, లోపల అసలు ఏమేమి ఉంటాయి అన్నీ పరికరించడం, పరిశీలించడం చూశాను. నా చూడండి, అక్కడ అయితే డ్రైవరు వాళ్ళ పక్కన ఎయిర్ హోస్టెస్ అయితే ఉన్నారు. విమానం లోపల ఇలా ఉంటుందని చూశాను నేను. ఇంతవరకు ఎక్కలేదు, బట్ చూశాను. విమానం చూడలేదు, అసలు లోపల ఉన్న పరికరాలు ఏమేమి వస్తువులు ఉంటాయి, ఎలా ఉంటారు, ఏంటి అనే విషయం అయితే నేను బాగా చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. చూడండి, ఎంత పెద్ద విమానం, యుద్ధంలో వాడిన విమానం అంట. అంటే ఎగ్జిబిషన్లో పెట్టినట్టు పెట్టేశారు. చాలా బాగుంది. ఇది అయితే వైజాగ్లో పార్కు, పార్కులోకి వచ్చి కొంచెంసేపు సరదాగా ఆడుకున్నాము, ఎక్సర్సైజ్ చేసాము. మార్నింగ్ సెవెన్కే ఏమో బయలుదేరాము మేము. అక్కడ అయితే మార్నింగ్ సెవెన్కే చూడండి పార్కులోకి వెళ్ళి కొంచెంసేపు ఎక్సర్సైజ్ లాగా సరదాగా ఫన్నీగా ఆడుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కంపల్సరీ అరకుకైతే విజిట్ చేయండి. మీ సొంత వెహికల్ ఒకటి మాట్లాడుకొని మీతో ఉండేటట్టు తీసుకెళ్ళండి. అలా ఉంటే ఆ టూరు అసలు ఎంజాయ్ మామూలుగా ఉండదు, వేరే లెవెల్. ఎక్కడ ఆగాలన్నా ఆగొచ్చు, ఎక్కడ తినాలన్నా తినొచ్చు, తిరగొచ్చు, హాయి. మాటల్లో అయితే నేను చెప్పలేను, అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మళ్ళీ వెళ్దాం అరకుకి.
ఎవరైనా అరకుకి వెళ్తున్నారా అయితే నాకు కాల్ చేయండి, నేను కూడా మీతో పాటు అరకుకి వస్తాను. అంత బాగుంది అరకు, నాకైతే ఫుల్గా నచ్చేసింది. అరకు వైజాగ్లో ఒక చోట అయితే మేము ఆగాము, టీ తాగుదామని టీ బ్రేక్ తీసుకున్నాం. తీసుకున్నప్పుడు అక్కడ అయితే నేరేడుకాయల చెట్టు కనిపించింది. మేము వెహికల్ పార్కింగ్ చేసాము, అక్కడ చెట్టు అయితే ఉన్నాయి. కాయలు అయితే అసలు తీయగా అంటే అంత తీయగా ఉన్నాయి. ఇంకా మా డ్రైవర్ గారు ఏం చేశారంటే కొంచెం వెహికల్ చెట్టు కిందకి తీసుకెళ్లారు. మా బాబు మా తమ్ముడు అందరు ఎక్కేశారు. మా పాప ఎక్కేసి నేరేడుకాయలు అయితే చెట్టుకు మొత్తం కోసేశారండి. ఎవరైనా చూస్తే ఏమైనా అంటారేమో అని చాలా భయపడ్డాము, బట్ ఎవరు ఏం అనలేదు. అటు తిరిగి ఇటు తిరిగి ఒక కేజీ నేరేడుకాయలు అయితే కోసేసుకున్నాము. ఎంత తీయగా ఉన్నాయి అంటే అవి అంత తీయగా ఉన్నాయి. చాలా బాగుంది, చాలా సరదాగా ఫన్నీగా చాలా ఎంజాయ్ చేసాం. నేరేడుకాయలు చూడండి, మా బాబు మా తమ్ముడు మానికలు కోస్తున్నాడు. అసలు ఎవరైనా చూస్తే ఏమైనా అంటారేమని ఎంత భయపడ్డాను నేను. అంటే ఎవ్వరు ఏం అనలేదు. వైజాగ్ జూ పార్క్ అండి. మా వాడు చూడండి, వాడి ఆనందానికి అసలు అంతు లేదు హద్దు లేదండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు, అంత ఎగ్జైట్మెంట్గా, చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేశాడు మా బాబు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. వైజాగ్లో ఆర్కే బీచ్, ఆర్కే బీచ్ కాదు ఇంకో బీచ్, దీని పేరేంటో నాకు అంత గుర్తులేదు. మా ఈవినింగ్ ఫైవ్కు ఫోర్కు ఈ బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే స్నానాలు చేసి బోటింగ్ కూడా చేసామండి మేము. బోటింగ్ చేసినందుకు త్రీ ఫిఫ్టీయో టూ ఫిఫ్టీయో ఛార్జ్ చేస్తున్నారు. ఎంత సరదాగా బోటింగ్ చేసామంటే అంత సరదాగా ఉంది. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఫీలింగ్, చాలా హ్యాపీగా ఫన్నీగా చాలా ఎగ్జైట్మెంట్గా చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంత బాగుంది. బోటింగ్ అయితే అసలు మామూలుగా లేదండి. సిక్స్ వరకు ఏమో వేశారు, తర్వాత కట్ చేసేసారు. అదే బీచ్లో ఈవినింగ్ చూడండి రెస్టారెంట్స్ ఉన్నాయి బీచ్లో, సాంగ్స్ పెట్టారు అక్కడ. ఆ లొకేషను చెట్లు, కొబ్బరి చెట్లు చాలా బాగుంది ఆ లొకేషన్. అది నాకైతే ఫుల్గా నచ్చేసింది. సాంగ్స్ పెట్టి అంటే మనకు టీ డ్రింక్స్ అని స్నాక్స్ అలాంటి షాప్స్ అయితే అక్కడ ఉన్నాయి ఆ బీచ్ దగ్గర. ఈవినింగ్ లైట్స్ ఉన్నాయి. మొత్తం ఎయిట్ ఎయిట్ వరకు ఏమో ఉండనిస్తారు అనుకుంటున్నాను నేనైతే. మేము అక్కడ ఉన్నప్పుడు సెవెన్ అయింది, సెవెన్ వరకు అయితే అక్కడ మమ్మల్ని అయితే ఉండనిచ్చారు. చూడండి మనం తినడానికి స్నాక్స్ అని అవన్నీ బీచ్ పక్కనే ఉంది ఈ లొకేషను. ఈవినింగ్ స్నాక్స్ టైం అన్నట్టు చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. బీచ్ పక్కన అలా తినడం, తాగడం, లైటింగ్, సాంగ్స్ సాంగ్స్ కూడా పెట్టారండి. హోమ్ థియేటర్స్ పెట్టేశారు, లైటింగ్స్ పెట్టేశారు. మొత్తం చూడండి ఎంత బాగుందంటే ఆ లొకేషను అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. ఇది బాగలేదు ప్లేసు అనేది ఏమీ లేదండి. అరకు వైజాగ్ అసలు వేరే లెవెల్, తగ్గేదే లేదు ఎక్కడ చూసినా. స్నానాలు అవి చేసేసి మేమైతే మా వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇదైతే కైలాసగిరి అండి. కైలాసగిరిలో నేనైతే రోఫింగ్ చేశాను. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత సరదాగా ఉందంటే అంత సరదాగా ఉంది. బట్ అలా వెళ్ళి ఇలా వచ్చేసాను. అటు ఇటు చూసేసరికి అటు వెళ్ళిపోయాను, ఇటు ఇటు చూసేసరికి ఇటు వచ్చేసాను. చాలా బాగుంది. కొంచెం ముందుగా టెన్షన్ అనిపించింది, బట్ అటు ఎక్కిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఎక్కుదామా అన్నట్టు అనిపించింది, బట్ ఎక్కలేకపోయాను. సైక్లింగ్ కూడా ఉన్నాయి. కైలాసగిరి అయితే అసలు వేరే లెవెల్ అండి. చిన్నపిల్లలు అయితే చాలా సరదాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. కైలాసగిరి అయితే చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. వైజాగ్లో కైలాసగిరి మెయిన్ జూ పార్కు, చిన్నపిల్లలు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యేది ఆ లొకేషన్స్ అసలు వేరే లెవెల్. ఇదైతే అరకులో అనుకుంటాను, అరకులో హైవే మీద అండి. మార్నింగ్ సిక్స్కే ఫైవ్ థర్టీకే మేము బయలుదేరాము. అరకులో అరకుకి వెళ్తున్నాము. ఫైవ్ థర్టీకే ఏమో బయలుదేరాము అనుకుంటాను. నెక్స్ట్ డే మేము వెళ్ళిన నెక్స్ట్ డే రోజు మార్నింగ్ బయలుదేరాము. చూడండి ఆకాశం, కొండలు, మంచు, హైవే, పచ్చని చెట్లు, ఎంత బాగుంది అబ్బా అసలు. కళ్ళు అయితే సరిపోలేదండి చూడ్డానికి ఆ లొకేషన్. అసలు ఏ వీడియో తీయాలి, ఏ వీడియో తీయకూడదు అని అనిపించట్లేదు. చూడండి మా ఆడియన్స్ మొత్తం మీకు హాయ్ చెప్తున్నారు. చాలా సరదాగా ఫీల్ అయ్యాను, చాలా ఎంజాయ్ చేశాను నేను. ఇంతవరకు ఇలా ఎంజాయ్ ఎప్పుడు చేయలేదు, అంత ఎంజాయ్ చేశాను. నాకైతే ఫుల్గా నచ్చేసింది అరకు. చూడండి అరకు మొత్తం అక్కడ ఉన్న ఇళ్ళని అవని ఇవని ఫోన్ నిండా వీడియోసేనండి. అసలు ఏ వీడియో అప్లోడ్ చేయాలి, ఏది చేయకూడదు, ఏది తీయాలి, ఏది తీయకూడదు, ఫోన్ అయితే అసలు నాది ఫుల్గా నిండిపోయింది వీడియోస్తో. ఇది కైలాసగిరిలో ఒక ఎమ్యూజ్మెంట్ పార్కు ఏమోనండి. చిన్నపిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు కైలాసగిరిలో. ఈ పార్కు మాత్రం కంపల్సరీ విజిట్ అవ్వండి. దీనికి లోపలికి వెళ్ళడానికి ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు మనిషికి వచ్చి. కైలాసగిరిలోనే అదొక ఎమ్యూజ్మెంట్ పార్కు ఏమో ఉంది. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా సరదాగా ఉంది. చిన్నపిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారండి. ఇది వైజాగ్లో జూ పార్కు. నాకైతే చాలా బాగా నచ్చింది. జూ పార్కులో చూడండి మా పిల్లలందరూ పిక్స్ దిగారు. నేను అసలు ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ లొకేషన్సే వేరే లెవెలు, ఏది తగ్గే పనే లేదండి. అన్నీ సూపర్ అంటే సూపరు. నేను మళ్ళీ మళ్ళీ వైజాగ్ అరకు వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్దాం, చూద్దాం, సరదాగా ఫీల్ అవుదాం. అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళమండి మనతో, మేము చూసిన అందాలు, ఆనందం, ఆ ఎగ్జైట్మెంట్ ఫీలింగ్ చాలా బాగుంది. జూ పార్కులో అయితే కొంతమంది తిరగలేరు కదా, అందుకని దానికైతే వెహికల్ ఉంది తిరగడానికి. ఇంత అని ఛార్జ్ అయితే చేస్తున్నారు.
వైజాగ్లో ఇది ఒక బీచ్, చాలా బాగుంది ఈ బీచ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరు చిన్నపిల్లలు చూడండి, ఈవినింగ్ టైం ఎంతమంది ఉన్నారు. ఆ లొకేషన్ చాలా బాగుంది, నాకైతే ఫుల్గా నచ్చేసింది. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వైజాగ్ అయితే విజిట్ చేయండి. మేము ఫైవ్ థర్టీకి ఏమో వెళ్ళామండి భీమిలి బీచ్కి. భీమిలి బీచే ఇది, చాలా బాగుంది. బీచ్ పక్కనే స్నాక్స్, ఫుడ్, అబ్బా సీ ఫుడ్ అయితే ఫుల్ ఉన్నాయండి, చేపలని ఏవని. చూడండి వైజాగ్ కొండ.